ఇప్పుడు పార్టీని నిర్వహించడంలోనూ ప్రభుత్వాన్ని నిర్వహించడంలోనూ మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారు, కార్యకర్తల్ని మీరు విస్మరించారు. కనుకనే మేము బయటికి వెళ్ళిపోయి పార్టీని రక్షించడం కోసమే మేము మా నాయకుడిని చంద్రబాబు నాయుడుగా ఎన్నుకున్నాము అని వాళ్ళు అంటున్నారు కదా, మీ జవాబు?
నేను ప్రభుత్వం ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు, అదే శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం వెళ్ళినప్పుడు ఆ రోజున ఈ మహానుభావులే ఏనాడైతే ఎవరైతే ఈనాడు జాతికి చిన్నతనం తెచ్చారు, అవమానకరంగా వ్యవహరించారు, తెలుగు జాతిని కించపరిచారు, వాళ్ళే చెప్పారు అక్కడ రామారావు గారు లేకపోతే మా పార్టీ లేదు, ఆయన వల్లే నడుస్తుంది, మేము ఆయన వెనకవాళ్ళు ఉంటున్నాం, కాబట్టి దీని ఘనత గౌరవం అంతా కూడా రామారావు గారు, ఆయనే మా నాయకుడు అని చెప్పిన వాళ్ళు 23వ తేదీ సాయంత్రమే ఎందుకు మారారంటారు? మనిషి పుట్టాడు, దేవుడు స్వార్థం కూడా ఇచ్చాడు, లేకపోతే మనిషి దేవుడు లాంటి వాడు అయ్యేవాడు. కాబట్టి ఆ పశుత్వం అనేది ఉంది, దైవత్వాన్ని అందుకోలేకపోతున్నారు. అందుకే వాళ్ళకే వాళ్ళు ద్రోహం చేసుకుంటున్నారు. ఎందుకు ప్రజాస్వామ్యం ద్రోహం చేయబడుతుంది? ఎందుకు ప్రజలు ద్రోహం చేయబడుతున్నారు? ఎందుకు మానవులు, పేదవాళ్ళు, ఈనాడు అట్టడుగున ఉన్నటువంటి బడుగు బలహీన దళిత వర్గాల వారు, వెనకబడ్డ తరగతుల వారు, మరి అల్పసంఖ్యాక వర్గాల వారు, వీరందరూ సమస్యలతో ఇంకా ఉన్నారు. వారి సమస్య తీరలేదు. తీరుస్తామని ఓట్లు వేసుకుంటున్నారు, కానీ ఓట్లు తీసుకుని గెలిచిన తర్వాత ఎవరైతే ఓట్లు వేస్తారో వాళ్ళని విస్మరిస్తున్నారు, మరిచిపోతున్నారు. అందుకే ప్రజాస్వామ్యం, రాజ్యాంగమే మోసం చేయబడింది. కాబట్టి ఈనాడు నేను జాతీయ పరంగా నా ఉద్దేశం రాజ్యాంగం మార్చబడాలి. ఎవరైతే ఓట్లు ఇస్తున్నారో, ఏ నమ్మకాలతో అయితే అభ్యర్థుల్ని గెలిపిస్తున్నారో వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు పూర్తిగా ప్రజలను విస్మరించకూడదు. ఏమైనా వారికి గనక ద్రోహం జరిగింది అని ప్రజలు అనుకుంటే వెంటనే వాళ్ళని recall, they got the power to recall, తిరిగి వాళ్ళని పిలవాలి. నువ్వు అర్హుడి, అనర్హుడివి, నువ్వు మాకు ఇచ్చిన మాట నువ్వు నెరవేర్చలేదు కాబట్టి నువ్వు దిగిపో అని అడిగేటటువంటి ఆ యొక్క హక్కు ప్రజలకు ఉండాలి. అది నా ప్రథమ విధానం అని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. That is my first policy.
రాజకీయాల్లో వారసత్వం ఉండదని చెప్పారు కదా మీరు. అయితే మొదటి నుంచి పార్టీలోను ప్రభుత్వంలోనూ కీలక పాత్ర వహించింది మీ అల్లులే కదా.
అల్లుళ్ళు అంటే అర్హతను బట్టి ఇచ్చాను. అర్హతను బట్టి, అర్హత అనేది వాళ్ళ లోపల ఈ దురుద్దేశం కలుగుతుంది, చెడు బుద్ధి కలుగుతుంది. మరి మామకే ద్రోహం చేసే కిరాతకులు అవుతారు, ద్రోహులు అవుతారని అనుకోలేదు.
లక్ష్మీ పార్వతి గారిని మీరు వివాహం చేసుకున్న తర్వాత అధికారంలోకి రాగలిగారు.
ఆవిడ రాజకీయాల్లో ప్రవేశించాలి అని అనుకున్నప్పుడు మీరు అధికారంలోంచే వెళ్ళిపోయారు. మీ కామెంట్ ఏంటి?
ఆమె నా భార్యగా వచ్చింది, ఆమె నా గృహిణి, నా ఆరోగ్యం కోసం పూర్తిగా అంకితమై శ్రమ చేసేటటువంటి ఒక మహనీయురాలు అని నేను అనుకున్నాను. నా ధర్మపత్ని అంటే అర్థం తెలుసుగా మీకు, ధర్మపత్ని. అదేవిధంగా రియల్ సెన్స్లో నాకు ఈనాడు ఆమె నా జీవితంలో ప్రవేశించినది నేను అనుకున్నాను. కానీ కొంతమంది స్వార్థపరులు ఆమెకు ఈ రాజకీయపు రంగును పూశారు, అంటగట్టారు. కాబట్టి ప్రజలే నిర్ణయం చేస్తారు. The people will decide what she is, why she must be utilized.